భారతావనిలో ఇవాళ భారీ నిరసనకు దిగింది కార్మిక లోకం. సంఘటిత, అసంఘటిత రంగ కార్మికులు, కర్షకులతో సహా యావత్ భారతదేశం సార్వత్రిక సమ్మె చేస్తోంది. కేంద్రంలోని మోదీ సర్కార్ విధానాలకు నిరసనగా పెద్ద ఎత్తున వీధుల్లోకి వస్తున్నారు కార్మికులు. ప్రభుత్వ, ప్రైవేటు రంగ పారిశ్రామిక యూనిట్లు, బ్యాంకులు, బీమా సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు, గిగ్ వర్కర్లు, ఇతర శ్రామికులు వివిధ రూపాల్లో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ధర్నాలు, బహిరంగ సభలు, ప్రదర్శనలతో ఢిల్లీ పీఠాన్ని కదిలించేందుకు అన్ని వర్గాలు సమ్మెలో పాల్గొంటున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనూ కార్మికులు సమ్మెలో పాల్గొంటున్నారు. సింగరేణి, ఆర్టీసీతో పాటు అసంఘటిత రంగ కార్మికులు సమ్మెలో భాగస్వాములయ్యారు. సింగరేణి కార్మికులు సమ్మెలో పాల్గొనడంతో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. బొగ్గు గనులన్నీ బోసిపోయాయి. ఇవాల్టి సమ్మెతో 2 లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలిగినట్లయింది. కేంద్రం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కనీస వేతనం 26,000 ఇవ్వాలని కోరుతున్నారు. దేశంలోని పలు జిల్లాల్లో అన్నదాతలు, వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున తరలి వచ్చి రైలు రోకో, రాస్తారోకో కార్యక్రమాలు చేపడుతున్నారు. దేశంలోని వివిధ వర్గాల పట్ల కేంద్రం, అనేక రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలపై వ్యక్తమవుతున్న తీవ్రమైన ఆగ్రహం, అసమ్మతి సార్వత్రిక సమ్మె ద్వారా బహిర్గతం చేస్తున్నారు. దేశంలోని పాలక పక్షాల ముందు సార్వత్రిక సమ్మెలో పాల్గొంటున్న సంఘాలు పలు డిమాండ్లను ఉంచాయి. వాటిని పరిష్కరించే వరకు అన్ని వర్గాలు ఐక్యంగా ఉద్యమించాలని పిలుపునిచ్చాయి. 4 లేబర్ కోడ్లను తక్షణం రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి. అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, స్కీమ్ వర్కర్లకు నెలకు 26,000 రూపాయలు కనీస జాతీయ వేతనం ఇవ్వాలని కోరుతున్నాయి. అవుట్సోర్సింగ్, స్థిర ఉపాధి, అప్రెస్మెంట్లు, అలాగే ట్రైనీలు ఇలా ఏ రూపంలో ఉన్న పనుల్ని రద్దు చేయకూడదని, వారందరికీ కూడా సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని కోరుతున్నారు. ఇక నెలవారీ కనీస పెన్షన్ 9,000 అందించాలని, అన్ని వర్గాలకు సామాజిక భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తున్నాయి.
ఈరోజు సింగరేణిలో చాలా సమ్మె జయప్రదంగా జరుగుతూ ఉంది. ఒక్క కార్మికుడు కూడా మైండ్లోకి పోలేదు ఇప్పటి వరకు. కేంద్ర ప్రభుత్వ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు ఇప్పటికైనా కళ్ళు తెరిచి విరమించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. దేశవ్యాప్తంగా కోల్ ఇండియాలో 160 బొగ్గు బావులు ప్రైవేటీకరించడం కొరకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అలాగే కార్మిక హక్కులు కాలరాయడం కోసం ఈరోజు మొత్తం 4 లేబర్ కోడ్లను తీసుకుని వచ్చి 8 గంటల స్థానంలో 12 గంటలు పనిచేయాలని, సంఘాలు లేకుండా, యూనియన్లు లేకుండా, సమ్మెలు లేకుండా, ఒప్పందాలు లేకుండా, కనీస వేతనాలు లేకుండా, పీఎఫ్ లేకుండా, ఈఎస్ఐ లేకుండా, బోనస్ లేకుండా, కార్మిక చట్టాలు లేకుండా మొత్తం యాజమాన్యాలకు ఊడిగం చేయడం కోసం, బానిస చాకరీ చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తీసుకుని వచ్చింది.
ఈ నేపథ్యంలో అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇప్పుడు 12 గంటల పని విధానాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలు విడనాల్సిన అవసరం కూడా ఉంది.